ఒకడు గంట అరగంట అని అమ్మాయిలతో బేరాలాడతాడు. ఒక ఎంపీ వీడియో కాల్లో మహిళా నేతలతో శారీరక అరాచకం చేస్తాడు. ఇంకొకడు ప్రభుత్వ మహిళా అధికారినితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటాడు. వేరొకడు బహిరంగంగానే సెకండ్ సెటప్ పెట్టి ఇది అడల్టరీ అనే సర్టిఫికేట్ ఇచ్చుకుంటాడు. అన్నింటికన్నా దరిద్రం, జైలుకెళ్లి వచ్చిన ఓ ఎమ్మెల్సీ వీడియో కాల్లో అంగ ప్రదర్శన చేస్తాడు. అసలు ఏంటి పార్టీ? ఇది రాజకీయ పార్టీయేనా లేక బ్రోతల్ కంపెనీయా అని మాట్లాడుకుంటున్నారు జనాలు. ఇలా వైసీపీ నేతల అరాచకాలు రోజుకొకటి బయటపడుతుంటే జగన్ తల గోడకేసి కొట్టుకునే పరిస్థితి వచ్చింది. అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా వైసీపీ నేతల అరాచకాలు ఒకేలా ఉన్నాయి. ముఖ్యంగా లీడర్ల అక్రమ సంబంధాలు, లైంగిక వ్యవహారాలు రోజు రోజుకి వైసీపీ పరువును దిగజార్చుతున్నాయి. అసలే అధికారం కోల్పోయి దారుణమైన ఓటమిని చవిచూసి అయోమయ స్థితిలో పడిపోయిన వైసీపీకి ఆ పార్టీ నేతల అక్రమ లైంగిక వ్యవహారాలు మరింత పరువు తీస్తున్నాయి. అంతేకాదు, టీడీపీ మీడియాకు ఆహారంగా మారిపోతున్నాయి. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఓ మహిళతో వీడియో కాల్లో మాట్లాడుతూ చేసిన అంగ ప్రదర్శన 3 ఏళ్ల కిందట తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. ఇలాంటి వ్యవహారాలు బయటపడినప్పుడు వెంటనే వచ్చే సమాధానం ఆ వీడియోను మార్ఫింగ్ చేశారు అని. వైసీపీ నేతలు ఫోటోషాప్, వీడియో మార్ఫింగ్ అనే రెండు పదాలు బట్టి పట్టి ఇలాంటివి జరిగినప్పుడల్లా వాటిని వాడేస్తూ ఉంటారు. గోరంట్ల మాధవ్ వీడియోని అడ్డం పెట్టి టీడీపీ 3.5 ఏళ్లు వైసీపీని ఆడుకుంది. మాధవ్కి ఎంపీ సీట్ కూడా పోయింది. ఇక అంబటి రాంబాబు వ్యవహారం అయితే రాష్ట్రంలో అంతా ఇంత రాజకీయ రచ్చ సృష్టించలేదు. శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్లు నిత్యం ప్రెస్ మీట్లు పెడుతూ అందరికీ నీతులు చెప్పే అంబటి రాంబాబు అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఓ మహిళతో ఆయన ఎంతకి వస్తావు, గంట అరగంట అని మాట్లాడిన ఆడియో ఆయన పరువుని, కుటుంబ పరువుని, పార్టీ పరువుని తీసేసింది. ఈ వ్యవహారాన్ని కవర్ చేసుకోవటానికి అంబటి ఎన్ని కబుర్లు చెప్పినా జనంలో ఆయన జోకర్గానే మిగిలిపోయారు. ఇక మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ ఓ మహిళతో అసభ్యంగా మాట్లాడుతూ ఫోన్ కాల్ రికార్డింగ్లో అడ్డంగా బుక్ అయ్యారు. పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు కూడా అవంతి శ్రీనివాస్ని అవంతి, బంతి, చామంతి, పూబంతి అని ఓ ఆట ఆడుకునేవాడు. బొత్స మేనలుడు Vizianagaram incharge Majji Srinivas alias Don Seenu మరీ దారుణం. ఆయన కొన్నేళ్లుగా మహిళతో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ ఏకంగా ఆమె కూతుర్ని రాజకీయ వారసురాలుగా ప్రకటించేశారు. ఆ అమ్మాయి పేరుతో వ్యాపారాలు చేస్తూ బహిరంగంగానే అందరికీ పరిచయం చేస్తూ ఉంటారు.
ఇక ఆయన మేనమామ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కూడా తక్కువేమీ తినలేదు. కొన్నేళ్ల కిందట ఓ మహిళతో బ్యాంకాక్లోని పటాయా వీధుల్లో సంచరిస్తూ కెమెరాలకు అడ్డంగా బుక్ అయ్యారు. ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆ వీడియో మళ్లీ వైరల్ అయింది. కాకపోతే టీడీపీ మీడియా ఆశించినంత రచ్చ చేయలేదు. ఆ వీడియోతో బొత్స ఎంతో కొంత డ్యామేజ్ అయ్యారు. వైసీపీ కూడా పరువు పోగొట్టుకుంది. కొద్ది రోజుల క్రితం వైసీపీ కీలక నేత రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డికి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతికి శారీరక సంబంధం ఉందంటూ వాళ్లకు ఓ బిడ్డ కూడా పుట్టాడని ఏకంగా శాంతి భర్త మీడియాలోకి ఎక్కి రచ్చ చేయటంతో వైసీపీలో చిన్న సైజు తుఫానే రేగింది. దీంతో విజయసాయిరెడ్డి కోర్టుకెక్కారు. అయినా సరే కుక్కకి మాంసం ముక్క దొరికినట్లుగా ఎల్లో మీడియా వైసీపీ వాళ్ళని వదిలిపెడుతోందా? విజయసాయిరెడ్డి శాంతి సంబంధాలపై డిఎన్ఏ టెస్టుల వరకు తీసుకెళ్లిపోయారు. చివరికి కోర్టులు జోక్యం చేసుకుని వార్నింగ్ ఇచ్చి టీవీల్లో ఈ అరాచకాన్ని కంట్రోల్ చేసినప్పటికీ పార్టీకి జరగాల్సిన డ్యామేజ్ కన్నా ఎక్కువే జరిగింది. వైసీపీ లీడర్లకు ఇవన్నీ మామూలేగా అని జనం నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఆ సంఘటన జరిగిన కొన్ని రోజులకే టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మహిళా నాయకురాలు మాధురి మధ్య వివాహేతర సంబంధం రోడ్డెక్కింది. దువ్వాడ భార్య వాణి 10 రోజుల పాటు దువ్వాడ ఇంటి ఎదురుగా ధర్నా చేసి ఈ వ్యవహారాన్ని ప్రపంచం మొత్తానికి తెలియజేసింది. మళ్లీ టీడీపీ మీడియా ఛానల్స్కు, సోషల్ మీడియాకు వైసీపీ నుంచి పెద్ద ఆహారమే దొరికింది. ఈ వ్యవహారాన్ని చింపి చాట చేసింది ఆ మీడియా. ఇంత జరుగుతున్నా దువ్వాడ శ్రీనివాస్ కానీ మాధురి కానీ వెనక్కి తగ్గలేదు. తామేదో ఫ్రెష్ లవర్స్, కాలేజీ క్రష్ అన్న రీతిలో పోటాపోటీ ప్రెస్ మీట్లు పెట్టి మేము విడాకులు తీసుకోలేదు కానీ అడల్టరీలో ఉన్నామని ఓ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేశారు. అడల్టరీ అంటే వ్యభిచారం అని కూడా అర్థం తెలియని వైసీపీ ఉత్తరాంధ్ర నేతలు అదేదో పద్మశ్రీ అవార్డులా చెప్పుకున్నారు. దాదాపు 4 వారాలు మీడియా మొత్తం దువ్వాడ శ్రీనివాస్ భాగోతమే. ఇంత జరుగుతున్నా జగన్ దీనిపై స్పందించడం కానీ, దువ్వాడని పిలిచి చీవాట్లు పెట్టడం కానీ, మీడియాకు దూరంగా ఉండండని వార్నింగ్ ఇచ్చిన దాఖలా ఏమీ లేదు. జరగాల్సిన డ్యామేజ్ కంటే 10 రెట్లు ఎక్కువే డ్యామేజ్ జరిగింది. వైసీపీ నేతల ఇల్లీగల్ వ్యవహారాలపైనే బతికేస్తున్న టీడీపీ ఛానల్స్ ఎప్పుడెప్పుడు మరో వైసీపీ నేత దొరుకుతాడా అని భూతద్దాలేసుకుని వెతుకుతున్నారు. వాళ్ల కృషి ఫలించి ఈసారి ఎమ్మెల్సీ అనంతబాబు దొరికాడు. ఓ దళితుణ్ణి చంపి వాళ్ళ ఇంటికి పార్సిల్ పంపించిన ఈ నీచ్ కమీనే జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండటం లేదు. ఒక మహిళతో వీడియో కాల్లో మాట్లాడుతూ తన ప్రైవేట్ పార్ట్స్ ను చూపిస్తున్న వీడియో ఇప్పుడు జనంలో విస్తృతంగా తిరుగుతోంది. ఇంకేముంది, మళ్లీ టీడీపీ మీడియా చెలరేగిపోయింది. అనంతబాబు ప్రైవేట్ పార్ట్లను పదే పదే ప్రదర్శిస్తూ జగన్ని, వైసీపీని కడిగి పారేసింది. ఇంత జరుగుతున్నా, ఇన్ని అరాచకాలు బయటకు వస్తున్నా జగన్ వీటిపై నోరెత్తడు, పార్టీలోనూ చర్చించడు. కనీసం క్లోజ్ డోర్ మీటింగ్లో కూడా చర్యలు తీసుకోడు. తన పార్టీలో నేతలంతా సాంప్రదాయనిలు, శుద్ధపూసలు అని భావిస్తాడు. కూటమి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయకుండా ఆ వైఫల్యం నుంచి జనాన్ని డైవర్ట్ చేయటానికి వైసీపీ నేతల ఎపిసోడ్లను బయటకు తీస్తోందని బలంగా నమ్ముతున్నాడు జగన్. పార్టీ పరువు తీసిన దువ్వాడ శ్రీనివాస్ని కేవలం టెక్కలి పార్టీ బాధ్యతల నుంచి మాత్రమే తప్పించారు. అదొక్కటి మినహాయించి ఈ రోజు వరకు ఈ అక్రమ లైంగిక వ్యవహారాల ఆరోపణలు ఎదుర్కొన్న ఏ ఒక్క నాయకుడిపైన చర్యలు తీసుకోలేదు. బహిరంగంగా వీడియోలో దొరికిన వాళ్ల గురించి కూడా అసలు ఏమాత్రం పట్టించుకోలేదు. బలమైన టీవీ మీడియా, సోషల్ మీడియా ఉన్న టీడీపీ వైసీపీ లీడర్ల అరాచకాలను తన రాజకీయ అవసరాలకు అనుగుణంగా 1కి 100 రెట్లు అసహ్యంగా చూపించి వైసీపీని పూర్తిగా డ్యామేజ్ చేయగలిగింది. ప్రత్యర్థి పార్టీ మీడియా ఇంత డ్యామేజ్ చేస్తున్నప్పుడు ఇలాంటి పనులకు దూరంగా ఉండాలన్న ఇంగిత జ్ఞానం కూడా వైసీపీ నేతలకు లేదు. ఇలా బయటపడిన ప్రతిసారి తమ ఆడియో డబ్బింగ్ చేశారని, వీడియో మార్ఫింగ్ చేశారని వంకర టింకర సమాధానాలు చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. టీడీపీలో ఇలాంటి అక్రమ వ్యవహారాలు కూడా బయటపడ్డాయి. కానీ ఇక్కడ దొరికేవాడే దొంగ. గతంలో అచ్చెన్నాయుడుతో పాటు మరికొందరు టీడీపీ నేతలపై కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. కానీ వైసీపీ నేతల అంత బరి తెగింపు మరే పార్టీలోనూ కనిపించదు. ఇప్పటికైనా జగన్ కళ్ళు తెరవకపోతే నెలకు ఒక బాగోతం బయటపడుతూనే ఉంటుంది. వైసీపీ మరింత అగాధంలో కూరుకుపోతూ ఉంటుంది.